Hi, good morning. It's cooking time. వంట చేయడానికి కిచెన్లోకి వచ్చానండి. నేను ఎప్పుడు ఉల్లిపాయలు కట్ చేసినా ఇదిగో బయట కూర్చొని చేస్తాను. ఎందుకు కారణం చెప్తాను. ఈ ఉల్లిపాయల మీద ఈ బ్లాక్ కలర్ ఒకటి పౌడర్లా కనిపిస్తుంది చూసారా? నేను తిప్పి తిప్పి నా చేయి కంటుంది. సో ఈ బ్లాక్ కలర్ యాష్ మీ అందరికీ కనిపించే ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియా ఉల్లిపాయల మీద ఉంటుంది. అది కడుక్కోకుండా చాలామంది తెలియక ఏముందిలేని అలా ఇలా ఏదో నామకే వస్తే కడిగేసి ఉల్లిపాయలు కూరలు వేస్తుంటారు. ముఖ్యంగా ఊళ్ళల్లో ఉన్న మన బామ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ చేస్తుంటారు. అలాంటి అస్సలు చేయొద్దండి, ఇది చాలా ప్రమాదకరం. ఇది తెలియకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోకుండా వంటల్లో వాడినట్లయితే అజీర్తి సమస్యలు, నిద్ర పట్టకపోవడాలు, వాంతులు, మోషన్స్, పేగుల్లో గడబిడ ఇవన్నీ అవుతుంటాయి అనమాట. అంత ప్రమాదకరం. సో దీని గురించి తెలియదేమో జనాలకని చేస్తున్నాను పని కట్టుకొని. తర్వాత ఇది కడగాలి. ఒకవేళ కడుక్కున్నా కూడా ఎట్లా కడగాలి? చాలా గట్టిగా శుభ్రంగా ఒకటికి 4 సార్లు కడగాలి. అది అందులో కూడా మనం హైదరాబాద్లో అయితే సింకులో కడగటం అనేది మనకు ఒక అలవాటు కాబట్టి సింకులో కడగకూడదు. ఎందుకంటే మనం హరిబరిలో ఉంటాము, సింకులో కడిగేసి వచ్చేసి మంట చేసుకుంటాం. కానీ ఆ సింక్ గోడలకు అంటుతుంది కదా ఈ పౌడర్ అంతా సింకు కాబట్టి సింకులో కడగకుండా బయట కడుక్కోవాలి. ఓకే, అలా కడుక్కున్నా కూడా చూడండి అస్సలైన ప్రమాదం. గ్రీన్ కలర్ మొక్కగా మారుతుంది కదా ఇది. ఇది ఇలా ఉంటే కనుక ఈ ఉల్లిపాయని ఏ పరిస్థితులను వాడొద్దని అర్థం అనమాట. ఎందుకంటే ఈ ఉల్లిపాయ మొత్తము తను మళ్ళీ ఒక మొక్కగా తయారయ్యే పరిస్థితి అనమాట, స్టేజ్ అనమాట ఇది. ఇదిగో గ్రీన్ కలర్, ఇందులో విష పదార్థాలు ఉంటాయి. ఈ ఊళ్ళల్లో ఆవులు గడ్డి తిని నాముకొని చచ్చిపోయాయి అంటుంటారు చూసారు, ఊళ్ళల్లో మీరు వినే ఉంటారు. నామంటే ఏదో కదండి, అప్పుడే మొలకెత్తినటువంటి విత్తనంలోని మొలక. ఇదిగో ఈ స్టేజ్లో ఉన్న మొలక అనమాట. చొప్ప గడ్డి అవి తిని చేస్తుంటాయి కదా అవి అనమాట. ఇటువంటి కనిపిస్తే కనుక మీరు కక్కుర్తి పోయి పిసినారితనానికి పోయి ఇది వాడొద్దు. మధ్యలో చాలామంది ఏం చేస్తుంటారు, ఈ గ్రీన్ కలర్ తీసి వాడుతుంటారు, తీసేసి మిగతా అంతా వాడుతుంటారు. ఈ మిగతాది వాడిన వృధానేనండి. ఎందుకంటే ఈ ఉల్లిపాయ తన సారం అంతా కూడా దీనికి ఇచ్చేసింది, ఇంక ఇందులో ఏమీ లేదు, పిప్పి అనమాట. సో ఇది వాడినా వేస్టే మనకి, పైగా విషతుల్యం, ఆరోగ్యానికి హానికరం. కాబట్టి ఇట్లాంటి ముఖ్యంగా మనము ఈ చాట్ బండి మీద చూస్తుంటాం, వాడు శుభ్రంగా కడిగేస్తుంటా, కడగడు పెట్టడు, టకటక కట్ చేస్తాడు, ఉల్లిపాయలు వచ్చిన చాట్ వాళ్ళ మీద ఆ చాట్ మీద చల్లుతుంటాడు, మన పానీపూరి వాటిలో వేస్తుంటాడు. అది తిన్న తర్వాత పిల్లలకు పొద్దున్న లేస్తే మోషన్స్, వామిటింగ్స్, స్కూల్కి డుమ్మా కొట్టడాలు, కడుపు నొప్పి ఇవన్నీ ఉంటాయన్నమాట. సో దానికి కారణము ఇవన్నమాట, ఈ ప్రమాదకరమైనటువంటి ఈ ఉల్లిపాయ స్టేజ్లో. ఇలాంటి ఉల్లిపాయ కనిపిస్తే ఏం చేయాలి మనము? కక్కుర్తి పోకుండా ఉల్లిపాయలే కదా మళ్ళీ కొనుక్కోవచ్చు, ఆరోగ్యం కంటే ముఖ్యమా? దీన్ని తీసుకొచ్చి శుభ్రంగా చెత్తబుట్టలో వేసేయాలన్నమాట. ఇది ఆరోగ్యానికి పనికిరాదు అని అర్థం. ఓకేనా? ఇది ఏమాత్రం ఉపయోగపడినా నేను చాలా సంతోషిస్తానండి. పని కట్టుకుని చేస్తున్నాను ఈ వీడియో.